Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఒకడైన ఫిలిప్పు జీవిత చరిత్రను గురించి ఈ రోజు ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అనేది నేను ఆశపడుచున్నాను. ఇప్పటి వరకు ఫిలిప్పు ఎవరు, ఫిలిప్పు జీవిత చరిత్ర ఏంటి, ఫిలిప్పు గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కడెక్కడ ప్రస్తావించబడింది, ఈ విషయాలు నాకు తెలియదు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మొదటిగా ఫిలిప్పు అనే పేరు గ్రీకు పదం నుండి వచ్చింది. ఒకసారి గ్రీకు చరిత్రను మనం ఆలోచిస్తే గ్రీకు సామ్రాజ్య చక్రవర్తి అయిన అలెగ్జాండర్ the great, ఇతని గ్రీకు వీరుడు అని కూడా పిలుస్తారు. అతని యొక్క తండ్రి పేరు ఫిలిప్పు, ఫిలిప్ ఆఫ్ మాసిదోనియా. ఆ పేరే ఫిలిప్పి పట్టణానికి పెట్టడం జరిగింది. బైబిల్ గ్రంథంలోని ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక అని మనకు కనబడుతుంది కదా, ఆ ఫిలిప్పి ప్రాంతానికి ఎవరి పేరు పెట్టారు అని మనం చూసినట్లయితే అలెగ్జాండర్ the great యొక్క తండ్రి పేరు. అయితే ఈ విషయాలన్నీ బైబిల్ గ్రంథంలో మనకు కనపడవు, గాని చరిత్ర పుస్తకాలు మనం చదివినట్లయితే ఈ విషయాలన్నీ కూడా అక్కడ మనకు కనబడతాయి. ఫిలిప్పు అని పేరుకు గుర్రంలో ప్రేమికుడు అని అర్థం కలదు. ఆనాటి కాలంలో గ్రీకులు, ఆ తర్వాత కొంతమంది యూదులు కూడా ఫిలిప్పు అనే పేరుని పెట్టుకునేవారు. అయితే బైబిల్ గ్రంథంలోని క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రాముఖ్యంగా ఫిలిప్పు అనే పేరు కలిగిన వారు ఎంతమంది ఉన్నారు అని మనం చూసినట్లయితే నలుగురు ఫిలిప్పులు మనకు కనబడతారు. మొదటిగా లూకా సువార్త మూడవ అధ్యాయము ఒకటో వచనం మనం చదివినట్లయితే, తిబెరి కైసరు ఏలుబడిలో పదిహేనవ సంవత్సరమందు యూదయకు పొంతు పిలాతు అధిపతిగాను, గలిలయకు హేరోదు చతుర్థాధిపతిగాను, ఇతూరయ త్రకోనితి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతిగాను, అబిలేను దేశమునకు లుసాని అధిపతిగాను అనే మాట అక్కడ వ్రాయబడి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఫిలిప్పు హేరోదు వంశానికి సంబంధించిన వాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు రెండు సంవత్సరముల వయసు కలిగినటువంటి మగపిల్లలను చంపమని ఆజ్ఞ ఇచ్చినటువంటి హేరోదు ఉన్నాడు కదా, ఆ హేరోదు యొక్క వంశం నుండి వచ్చిన వాడే ఈ చతుర్థాధిపతిగా ఉన్నటువంటి ఫిలిప్పు. రెండవదిగా మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదివినట్లయితే, ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి హేరోదు ఇతడు కూడా హేరోదు వంశానికి సంబంధించిన వాడే. ఈ హేరోదు యొక్క సహోదరుడి పేరే ఫిలిప్పు. ఈ ఫిలిప్పు భార్యని హేరోదు ఉంచుకున్న కారణం చేత ఈ విషయం యోహాను చెప్పినప్పుడు యోహాను పట్టుకుని చెరసాలలో బంధించినట్లు, ఆ తరువాత యోహాను తలగొట్టించినట్టుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. మూడవదిగా అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము ఐదవ వచనం మనం చదివినట్లయితే అక్కడ మరొక ఫిలిప్పు మనకు కనబడతాడు. ఇతడు సంఘంలో సంఘ పరిచర్య కోసం సంఘమంతా కలిసి ఎన్నుకోబడిన వాడుగా ఈ ఫిలిప్పు కనబడతాడు. ఇతన్ని ఏడుగురిలో ఒకడు అనేది చెప్పుకోవచ్చు. ఇతని గురించి ఇంకొక ప్రాముఖ్యమైన విషయం చెప్పాలి అంటే ఇతడు చాలా గొప్పవాడు, ఎంతో గొప్ప పరిచర్య చేశాడు. అంత మాత్రమే కాదు గాని ఇతనికి పుట్టినటువంటి నలుగురు కుమార్తెలను ఎంత దైవికంగా పెంచాడు అంటే అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం చదివినట్లయితే ఈ ఫిలిప్పుకు నలుగురు కుమార్తెలు ఉన్నారని, నలుగురు కూడా ప్రవచించేవారు అని వాక్య భాగంలో ఉంటుంది. తనకు పుట్టినది ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు నలుగురు కుమార్తెలను అతడు ప్రవచించేవారుగా పెంచాడు అంటే అతడు ఎంత గొప్పవాడో, తన బిడ్డలను ఎంత దైవికంగా పెంచాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. నాలుగవదిగా ఈ రోజు ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నటువంటి అపోస్తలుడైన ఫిలిప్పు. ఇతని గూర్చి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల నాలుగు సువార్తల్లో ప్రస్తావించబడినప్పటికీ చాలా తక్కువ సార్లు ఇతని గూర్చిన ప్రస్తావన మనకు కనబడుతుంది. మొదటిగా మత్తయి సువార్త పదవ అధ్యాయము రెండు మూడు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ పన్నెండు మంది శిష్యుల యొక్క పేర్లు మనకు కనబడతాయి. ఆ పన్నెండు మంది శిష్యుల పేర్లలో ఫిలిప్పు పేరు కూడా ఉన్నట్లు, ఇతడు పన్నెండు మందిలో ఒకడుగా ఉన్నట్లు, అపోస్తలుల్లో ఇతడు కూడా ఒకడుగా చేర్చబడినట్లు ఆ వాక్య భాగంలో ఉంటుంది. అసలు ఈ ఫిలిప్పు ఎవరు, అతని పుట్టు పూర్వోత్తరాలేంటి, అతని యొక్క కుటుంబ వివరాలేంటి, ఇలాంటి విషయాలన్నీ మనం చదివినట్లయితే ఫిలిప్పు యొక్క తల్లిదండ్రులను గురించిన ప్రస్తావన బైబిల్ గ్రంథంలో అయితే లేదు. ఇంకా తర్వాత అతను ఎలా పుట్టాడు, ఇలాంటి విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మనకు కనబడవు. గాని ఫిలిప్పు బెత్సయిదా పట్టణానికి చెందినవాడు, అంటే గలిలయలోని బెత్సయిదా అనే ప్రాంతానికి చెందినవాడు అని, ఫిలిప్పు జాలరిగా అంటే చేపలు పట్టే వృత్తిని చేసేవాడని, ఆ తరువాత మోషే రాసినటువంటి గ్రంథాలు, ధర్మశాస్త్ర, ప్రవక్తల గ్రంథాలు ఇలాంటి వాటిపై అతనికి అవగాహన కలిగి ఉందని, ఇలా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే ఈ ఫిలిప్పుని గురించి వ్రాయబడి ఉన్నాయి. అయితే వ్రాయబడినటువంటి కొన్ని సందర్భాలు కూడా చాలా ప్రాముఖ్యమైన సందర్భాలని చెప్పుకోవాలి. అవేంటో ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మొదటిగా యేసు పిలిచినటువంటి పిలుపునకు లోబడిన వాడుగా ఈ ఫిలిప్పు మనకు కనబడతాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై మూడో వచనం నుండి క్రిందకు మనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించు అని అతనితో అన్నప్పుడు మారు మాట మాట్లాడకుండా యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ ఫిలిప్పు వెంబడించినట్లు, అంత మాత్రమే కాదు గాని ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభు వారిని చూసినటువంటి విషయాన్ని తన యొక్క స్నేహితుడైన నతనయేలుతో చెప్తాడు. ఏమనంటే, ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి, ఆయన మరెవరో కాదు యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని చెప్తాడు. అప్పటి వరకు వారితోనే ఉన్నటువంటి యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసే మెస్సియా అని ఫిలిప్పు కనుగొన్నట్లుగా ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు గాని ఈ విషయం చెప్పిన తరువాత నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అంటాడు. అంటే నజరేతులో నుండి మంచి అనేది ఉండదని ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. అలాంటి నజరేతు నుండి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినట్లుగా అక్కడ మనకు కనబడుతుంది. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారిని చూసినటువంటి ఆ ఆనందాన్ని ఫిలిప్పు నతనయేలు అనే వ్యక్తితో పంచుకున్నాడు. యేసును కనుగొని ఆయనను వెంబడించాడు. ఈ విషయాలను బట్టి చూస్తే ఫిలిప్పుకు ధర్మశాస్త్రము, మోషే వ్రాసినటువంటి గ్రంథాలు, అలాగే ప్రవక్తల గ్రంథాలపై కూడా అవగాహన కలిగి ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించావు, బాప్తిస్మం తీసుకున్నావు, మారు మనసు పొందుకున్నావు, రక్షణ కార్యం అంటే ఏంటో తెలుసుకున్నావు. నీవు తెలుసుకున్నటువంటి రక్షణ విషయాలను ఎవరికి షేర్ చేస్తున్నావు? ఫిలిప్పు తాను యేసుక్రీస్తు ప్రభువారిని కనుగొన్నాను అనే విషయాన్ని వెంటనే నతనయేలుతో చెప్పి నతనయేలుతో పంచుకున్నాడు. అంత మాత్రమే కాదు గాని నతనయేలును యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర కూడా తీసుకొచ్చాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు, నేను ఎవరైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించి యేసుక్రీస్తు ప్రభువారిని తెలుసుకుని ఎవరినైనా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకొస్తున్నావా? ఒకవేళ ఇప్పటి వరకు అలాంటి పరిస్థితులు గనక లేకపోతే ఇక నుండైనా నీవు మాత్రమే కాదు గాని నీవు తెలుసుకున్నటువంటి యేసుని తెలియని వారందరికీ కూడా పరిచయం చెయ్యి. రెండవదిగా యోహాను సువార్త ఆరో అధ్యాయము ఐదో ఆరో వచనాలు మనం చదివినట్లయితే ఈ సందర్భం ఏంటంటే అక్కడ పస్కా పండుగ జరుగుతుంది. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి బహుజన సమూహమునకు తినడానికి ఏమీ లేవని యేసుక్రీస్తు ప్రభు వారు వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతమని ఎవరిని అడుగుతారు అంటే ఫిలిప్పు గారిని అడుగుతారు. యేసుక్రీస్తు ప్రభు వారికి ఏమి చేయాలో తెలుసు, కానీ ఫిలిప్పును పరీక్షించాలి అనే ఉద్దేశంతో అలా అడుగుతారు. ఆ సందర్భంలో పన్నెండు మంది శిష్యులు ఉంటే ఫిలిప్పును మాత్రమే అడగడానికి గల కారణం ఏంటి అని మనం చూసినట్లయితే ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభువారికి దగ్గరగా ఉన్నప్పటికీ ఫిలిప్పులో కొన్ని కొన్ని అనుమానాలు ఉండిపోయినాయి. విశ్వాసంలో అసంపూర్ణంగానే ఉన్నాడు. నిజానికి యేసుక్రీస్తు ప్రభువారు ఫిలిప్పును అడిగినటువంటి ప్రశ్న ఫిలిప్పు గనక సరిగా అర్థం చేసుకుంటే అప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారితోనే ఉండి యేసుక్రీస్తు ప్రభువారు చేస్తున్నటువంటి ఎన్నో సూచక్రియలను అద్భుతాలను చూస్తున్నటువంటి ఫిలిప్పు అక్కడ ఉన్నటువంటి జనసమూహమునకు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తారో అనే విషయాన్ని కూడా గుర్తించలేకపోయాడు. అతడు విశ్వాసంలో అసంపూర్ణంగా ఉన్నాడు. అలాంటి ఫిలిప్పును విశ్వాసంలో సంపూర్ణంగా చేయాలి అనే ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని పరీక్షించినట్లుగా ఆ సందర్భంలో మనకు కనబడుతుంది. మూడవదిగా యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై వచనం మనం చదివినట్లయితే అక్కడ కూడా పస్కా పండుగ జరుగుతుంది. ఆ పండుగను ఆరాధించడానికి వచ్చిన వారిలో గ్రీసు దేశస్తులు కూడా ఉంటారు. ఆ గ్రీసు దేశస్తులు ఫిలిప్పు దగ్గరకు వచ్చి మేము యేసును చూడగోరుచున్నాము అని అతనితో చెప్పినప్పుడు ఫిలిప్పు వచ్చి అంద్రేయతో చెప్పి, అంటే యేసుక్రీస్తు ప్రభువారి శిష్యులలో మరొక శిష్యుడైన అంద్రేయతో చెప్పి, అంద్రేయ ఫిలిప్పు ఇద్దరు కలిసి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు ఆ గ్రీసు దేశస్తులను తీసుకొచ్చినట్లుగా ఆ వాక్య భాగంలో మనకు కనబడుతుంది. నాలుగవదిగా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదివినట్లయితే ఆ సందర్భం యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులతో గడిపే ఆఖరి రాత్రి. ఆ తరువాత ఆయన పట్టబడడం, సిలువకు అప్పగింపబడడం ఇవన్నీ కూడా మీకు తెలుసు. అయితే శిష్యులతో గడిపే ఆఖరి రాత్రిలో ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభువుని ఒక ప్రశ్న అడుగుతారు. ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలు అని యేసుక్రీస్తు ప్రభువారితో అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, ఫిలిప్పు, నేనింతకాలం మీ వద్ద ఉండినను నువ్వు నన్ను ఎరుగువా? నన్ను చూచిన వాడు నా తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు అనే మాటలు అక్కడ మనకు కనబడతాయి. అంటే నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే, ఇంతకాలం నాతో ఉండి కూడా నువ్వు నన్ను ఎరగట్లేదు, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్టే, ఇద్దరము సేమ్ ఒకేలా ఉంటాం అని చెప్పినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. ఫిలిప్పు చేసినటువంటి ఇలాంటి చిన్న చిన్న సందర్భాలను బట్టి అతడు విశ్వాసంలో ఇంకా అసంపూర్ణంగానే ఉన్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రాముఖ్యంగా క్రొత్త నిబంధన గ్రంథంలో ఈ నాలుగు సార్లు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు వారు మరియు ఫిలిప్పు వీరిద్దరి మధ్య జరిగినటువంటి సందర్భాలు మనకు కనబడతాయి. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభు వారు ఆరోహణమవుతున్నటువంటి సందర్భంలో, అంటే అపోస్తుల కార్యంలో ఒకటో అధ్యాయంలో, అలాగే రెండవ అధ్యాయంలో మేడగదిలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ శిష్యులందరి మీదకి వచ్చినటువంటి సందర్భంలో ఆ పన్నెండు మందిలో ఒకటిగా ఫిలిప్పు కూడా మనకు కనబడతాడు. ఆ తరువాత ఇంకా ఫిలిప్పును గూర్చిన ప్రస్తావన అయితే బైబిల్ గ్రంథంలో మనకు కనబడదు. గాని చరిత్ర పుస్తకాలు మనం చదివినట్లయితే ఈ ఫిలిప్పు సిద్కియా అనే ప్రాంతంలో ఇరవై సంవత్సరములు సువార్తను ప్రకటించినట్లు, ఆ తరువాత హీరాపాలు అనే ప్రాంతంలో పరిచర్య చేసినట్లు, ఆ ప్రాంతంలో అక్కడ వారు ఒక ఘట సర్పాన్ని, అంటే ఒక డ్రాగన్ గా ఉన్నటువంటి ఆ ఘట సర్పాన్ని పూజించేవారంట. అలాంటి వాళ్ళ దగ్గరకు వెళ్లి సువార్త ప్రకటించినటువంటి కారణం చేత ఈ ఫిలిప్పును రాళ్లతో కొట్టి సిలువ వేసి చంపినట్లుగా చరిత్ర పుస్తకాల్లో మనకు కనబడుతుంది. ఒకసారి పన్నెండు మంది శిష్యులను గురించి మనం చదివినట్లయితే పన్నెండు మంది శిష్యులలో యోహాను తప్ప మిగిలిన పదకొండు మంది శిష్యులు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు హతసాక్షులయ్యారు. వారిలో ఒక్కడుగా ఈ ఫిలిప్పు మనకు కనబడతాడు. ఫిలిప్పు జీవితం బైబిల్ గ్రంథంలో చాలా తక్కువ చోట్ల ఉన్నప్పటికీ ఆ తక్కువ చోట్లలో కూడా మనం నేర్చుకోవడానికి, ఎదుటి వ్యక్తులకు నేర్పించడానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించారు. చూసారు కదండి ఫిలిప్పు గారి జీవిత చరిత్ర గురించి. ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యుడిగా చేర్చబడిన దగ్గర నుంచి ఎలా చనిపోయాడు అనే విషయం వరకు ప్రతిదీ కూడా బైబిల్ గ్రంథంలో రెఫరెన్స్ లను చూపిస్తూ ప్రతి విషయాన్ని మీద షేర్ చేయడం అయితే జరిగిందండి. ఒకవేళ ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ ని చూడడం అయితే దయచేసి మన ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి పన్నెండు మంది శిష్యులలో ఒక్కొక్కరిని గురించి మీరు తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతకు ముందు పెట్టిన ప్రతి వీడియోని కూడా మీరు చెక్ చేయండి. దాంతో పాటుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.